జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ పూట మరి దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగింది. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ Jesus Aashirwad ministry తరపున శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఏంటి ఈ పూట దేవుని వాగ్దాన మాటను మనం ఆలోచిస్తే ప్రియులారా, ఏమండి, దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే 95వ కీర్తనల గ్రంథము 6వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలమై ఉన్నాము, ఆయన మేపు గొర్రెలము. రండి మనమందరము సాగిలపడి మనమందరము సృజించిన యెహోవా సన్నిధిని మోకరించేదము అనే మాటలు మనకి తేటగా కనబడుతున్నాయి. అక్కడ దేనికి ఈ మాటలు ప్రస్తాపిస్తాడంటే చాలా చక్కగా మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి నమస్కారము చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించెదము అని మాటలు చదువుతాం. ఇక్కడ పాలించాడు, దేవుని సన్నిధి, ఆయన ప్రజలము అనే మాటలు చక్కగా భక్తుని ద్వారా దేవుడు ప్రస్తాపిస్తూ వస్తున్నాడు. పిల్లరా, ఈ మాట్లాడి మాట్లాడి అంటాడు, రండి దేవుని సన్నిధిన మనం మోకరించెదము. స్తోత్ర. ఏమండి, మోకరించటం అనేది ఆయన ప్రజలు అనబడేది. వీటిలో చాలా సుదీర్ఘమైన ఆలోచనకరమైన మాటలు మనం గమనిస్తాం, చూడగలుగుతాం. ఎలాగూ అంటే మోకరించటం అనేది నానాటి నుంచి ఉన్న ఓ మంచి సంప్రదాయం అనే చెప్పాలి. వాళ్ళు ఎవరైతే ఒక వ్యక్తిని నాయకుడిగా, ప్రభువుగా, రాజుగా ఎన్నుకుంటారో ఆ వ్యక్తి ఎదుట ఆ వ్యక్తిని గౌరవించినట్లుగా మోకరించటం అనేది మనకు పురాతనంలో జరుగుతున్నదే. మన పితరులు కూడా, మన పెద్దలు కూడా మీరు చూసే ఉంటారు, కొందరికి తెలుసు. ఎవరైనా ఏమండి, ఎవరైనా పెద్దలుగా ఉన్న వాళ్ళు వస్తే తలకుండే టవల్ తీసుకొని చేత్తో పట్టుకొని మర్యాదగా వినయంగా మాట్లాడతారంట. మరి టవల్ ఎందుకు తీసుకున్నారు అంటే వాళ్ళ ముందర తలకు కట్టకూడదని, లేదా ఇంకో రకం ఇంకో రకం అనే ఆలోచనలు మనకు తెలుసు. మంచం మీద కూర్చుని ఉన్నా ఎవరైనా అధికారిగా ఉన్న వ్యక్తి వస్తే గౌరవపూర్వకంగా లేస్తారు. అతడు ఏదో ఇది అని కాదు, కానీ గౌరవించటానికి లేచి నిలబడినట్లు మనం చూస్తాం. ఇవే ఇక్కడ మోకరించడం అంటే ఎందుకు యేసుప్రభు కాడికి వచ్చేలేక మోకాళ్ళు వేయాలి, చేతులెత్తాలి, ప్రార్థించాలి, ఉపవసించాలి అనే విషయాలు బయటకు వస్తాయంటే పిల్లరా, మోకరించటం అంటే నీవే మాకు ప్రభువు అని పూర్తిగా ఆయన స్వాధీనంలో మనం ఉండటం, మన మీద ఉండే పూర్తి అధికారాన్ని, ఏమండి, ఆ మానవుల మీద ఉండే పూర్తి అధికారాన్ని ఆయన చేతికి ఇవ్వటం అనేది ఈ మోకరించటం. అందుకే భక్తుడి ద్వారా అంటాడు, ఆయన మన దేవుడు, ఏమండి, ఆయన మన దేవుడు, మనమాయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి మనమందరము ఏమండి నమస్కారము చేసి సాగిలపడుదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిన మోకరించెదము, మనమందరము సాగిలపడుదము, నమస్కారం చేద్దాము రండి అని భక్తుని ద్వారా పిలుస్తాను. మీకు ఒక మాట కూడా పరిచయం చేస్తాను. దేవుని మహాసన్నిధికి వెళ్ళిన మోషే గారు ఆ మండుతున్న పొద దగ్గర మోకరిస్తే ప్రభు చెప్పులు తీసేయ్యా, ఇదంతా పరిశుద్ధ స్థలము అని ఆ సీనాయి పర్వతం మీద మాట్లాడినట్లు మనకి సుపరిచితమే. అయితే ఆ మాటలు విన్న దైవజనుడు ఆ మాటలకు కట్టుబడి తనలో ఉన్నట్టివి లోకపరమైన ఎన్నో ఆశలు, కోరికలు, తలంపులన్నింటినీ విడిచి ఐగుప్తుకెళ్ళి వారిని ఆ భయంకరమైన పరిస్థితుల నుంచి తప్పించి తీసుకొస్తే ఏమండి, ఒక 12గురిని సిద్ధపరిచి ఆ రాజ్యం ఎలా ఉంటుందో చూసి రమ్మని పంపితే 12గురిలో ఇద్దరు, ఒకరు కాలేబు, ఒకరు యెహోషువ, కొరవ 10 మంది మామూలుగా ఉన్న గోత్రానికి సంబంధించిన వారు. అలా వెళ్ళిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు అంటారు, మేము ఆ దేశంలోకి వెళ్ళాలనుకుంటున్నాం, కానీ వీళ్ళు చెప్పిన సమాచారాన్ని బట్టి మేము పోలేము, ఖచ్చితంగా పోతే అమాలేకులకు మేము వాళ్ళ చేతులు మేము చనిపోతామని భయపడి అడ్డం తిరిగిపోతే ఏమండి, ఆ మహా ఇశ్రాయేలుడు సమాజపు జనులు ఎదుట మోకరించి ఏమండి దేవుణ్ణి కూడా బతిమాలుకున్నట్లు, ఓ అధికారిని కదా గోజాడుకున్నట్లు ఏమండి ఆ మహా భేద జనాల ఎదుట మోకరించి ఏడ్చుకున్న వాళ్ళు ఏమండి మోషే, యెహోషువ, ఏమండి కాలేబులు. మీకు పరిచయమే ఈ మాటలు. ఎందుకని వాళ్ళు అలా మోకరించారు? వీళ్ళని ఏమంటున్నారు వాళ్ళు? మీరు మాకు ప్రభువుగా ఉంటారు, మీరు బాధపడద్దు, మన దేవుడైన దేవుడే మనల్ని ఆ దేశంలోకి చేరుస్తాడు, మనకుండే శక్తి సరిపోద్ది. దేవుని కాడ మోకరించే వాళ్ళు మనుషుని కాడ కూడా మోకరించటానికి వెనకాడరు, దేవుని కోసం ప్రాకులాడటానికి ఏమండి వెనకాడరు. దీన్నే బైబిల్లో అంటది చాలా తగ్గింపు జీవితం. స్తోత్ర. వాళ్ళు ఎందుకు మోకాళ్ళు వేసి వాళ్ళ ముందర బట్టలు చించుకొని ఏడ్చారట. ఇక్కడ అంటాడు, రండి నమస్కారం చేసి మన దేవుని ఎదుట సాగిలపడుదాం, మోకరించదాం అంటున్నాడు భక్తుడు. పిల్లరా, మనిషి మోకరించటం చాలా సులువే, కానీ మనసును మోకరింప చేయటమే కష్టం.
మనిషి మాట్లాడటం సులువు కానీ మనసుతో మాట్లాడటమే కష్టం. ఏమండి, అన్నిటినీ ఒప్పుకోవటం చాలా సింపులే నోటితో, మనసుతో ఒప్పింప చేయటం చాలా కష్టం. చేస్తున్నావా దేవుని ఎదుట? రండి సాగిల పడుదాం, నమస్కరిద్దాం అంటున్నావా? దేవుని ఎదుట నీ మనసు అనే ఏమండి ఆలోచనలు మోకరింప చేస్తున్నావా? ఈ వాగ్దానం వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, అంటున్నాడు ఆయన మన దేవుడు, మనలను పాలించు యెహోవా, పాలించు ప్రభువు. రండి ఆయన సన్నిధిని సాగిలపడి నమస్కారం చేద్దాం. ఆయన మేపేటి గొర్రెలు మనం అంటున్నారు. మరి ఇన్నాళ్ళు ప్రభుతో ఉన్న నీ అనుభవ జీవితం ఎంతో గొప్పదని నా మట్టుకు నేనైతే భావిస్తున్నాను ప్రియులారా. అందుకే ఇశ్రాయేలులో 6 లక్షల ప్రజల మధ్య ఏమండి దైవజనులైన వారు కాస్త కూడా దేవుడితో అంత ముఖాముఖి అనుభవం కలిగినా కూడా అతిశయించకుండా, అయ్యో వీళ్ళు మేలుకరమైన రాజ్యాన్ని పొందలేకపోతున్నారే అని సాగిలపడి ప్రార్థన చేస్తూ బతిమాలుతారు. మీ శక్తి మీకు సరిపోద్ది, మీ మీద ఈగ కూడా వాలనీయకుండా దేవుడు కాపాడతాడు రండని కాలేబు యెహోషువలు దైవజనుడు మోషే గారు ఇశ్రాయేలుల ఎదుట మోకరించి బట్టలు చింపుకొని అరిసి ఏడ్చి ప్రార్థించారు. అయ్యో ప్రభువా, వీళ్ళు మా మాట నమ్మట్లేదు, ఆడకు రావటం లేదు ఆ దేశం లేకని. పిల్లరా, మోకరించటం అంటే మనసుతో మోకరించటం, ఒప్పుకోవటం అంటే మనసు పూర్వకంగా ఒప్పుకోవటం. ఏదో పెదాలతో ఒప్పుకొని ఏదో తప్పదులే, ఉండాలే, చెయ్యాలే, పోవాలే అన్నట్లుగా ఏదో ఏదో చేస్తే నీకు నాకు ప్రతిఫలం ఏముంటుంది? ప్రభునందు ఆయన నందు నిలబడి ఆనందించాలనుకున్న మీ ఆశ ఎలా నెరవేరుతుంది? ఆలోచించు. దీవించబడటం అనేది తప్పు కాదు కానీ పిల్లరా, ఆశ పడకుండా ఉండలేవు ఏ మనుషుడు కూడా. ఆశ పడతారు, పడకుండా ఉండకూడదని కూడా ఆయన అనలేదు. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్నారు. ఎలాగూ ఎప్పుడు దేవునిని ప్రభువుగా నువ్వు చేసుకున్నప్పుడు మోకరిస్తావా? నీ మనస్సు అనే నీ శరీరాన్ని మోకరింప చేస్తావా? ఆలోచనలతో ఏమండి దేవుని ఎదుట ఒప్పుకోగలుగుతావా? అలాగ నువ్వు చేయగలిగితే మోషే కంటే బలంగాను, యెహోషువ కంటే ఏమండి వీరత్వంగా దేవుడు నిన్ను వాడుకోక వదిలిపెట్టడు, దీవించక విడిచిపెట్టడు. ఆలోచించు, ప్రార్థించు. అట్టి దీవెన, కృప, మేలు, సమాధానం ప్రభు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. చక్కగా భక్తుని ద్వారా మీరు మాట్లాడారు ప్రభా. రండి మన దేవుడైన యెహోవా సన్నిధిని మోకరించదము, సాగిలపడదము, నమస్కారం చేద్దామన్నావు ప్రభా. మనిషి కాదు నమస్కరించాల్సింది మనసు అని తేటగా మీరు మాట్లాడారు. ఈ వాగ్దానంలో ఎంతమంది నాయన మనస్పూర్వకంగా మోకరిస్తున్నారో, మనిషి పూర్వకంగా మోకరిస్తున్నారో చూచిన దేవుడా, మనిషిగా మోకరిస్తే మనస్పూర్వకంగా మనస్సును మోకరింపచేసి దీవెనకరమైన మార్గంలో వర్ధిల్లు కృప దయచేయమని, మనసుతో మోకరించే వాళ్ళు ఇంకా అత్యధికమైన కృపలు వర్ధిల్లుటకు మీరు సహాయం చేసి మీ నామఘనతకై ఈ కార్యం జరిగించి మీరు మహిమ పొందమని, దూరాన సమీపన ఎక్కడుండి వాగ్దానం వీక్షిస్తున్న వారందరినీ కనుదృష్టిలో ఉంచమని, మీరు మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.